అందరికీ నమస్కారం. మన తెలుగువారి పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా, పండగలైనా, ఏ అకేషన్ అయినా కానీ బొబ్బట్లు తప్పనిసరిగా ఉండి తీరాల్సిందే. విస్తరాకు మీద భోజనంలో స్వీట్లా వడ్డించే ఒక బొబ్బట్టు మాత్రమే కాదండి, పట్టుకుంటే నెయ్యి కారిపోతూ ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించే ఈ చిట్టి నేతి బొబ్బట్లు భోజనం మానేసి ఇలా ఎన్నైనా భోజనంలా కూడా తినేయచ్చు. కమ్మగా ఎంతో రుచిగా ఉండి మన తెలుగువారందరికీ ఎంతో నచ్చే ఈ బొబ్బట్లు కొలతలతో పాటు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం కొలతకి ఇలా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని ఒక కప్పుడు పచ్చిశనగపప్పుని కడిగి రెండున్నర కప్పుల నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఈ నీళ్లతో పాటే అరగంట పాటు వీటిని నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సింగ్ బౌల్లో మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు కొలిచామో అదే కప్పుతో మైదా పిండి తీసుకొని ఇందులో పావు స్పూను ఉప్పు వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి పిండంతటికి అంటేలా ఈ నెయ్యి బాగా పట్టించాలి. ఇక్కడ నాకు ఇంట్లో నెయ్యి అయిపోవడం వల్ల ఎవరో అమ్ముతుంటే తీసుకున్నానమాట. ఇదంత క్వాలిటీ లేదు, కానీ మీకు వీలైతే మంచి క్వాలిటీ ఉండే నెయ్యి వాడుకున్నట్లయితే బొబ్బట్లు చాలా చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. ఇలా నెయ్యంతా పిండికి పట్టించేసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం స్టిక్కీగా ఉండేలా కలుపుకోవాలి. అంటే మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుతామో అంత గట్టిగా కాకుండా కొంచెం సాగుతున్నట్టుగా కొద్దిగా లూజ్గా ఉండేలా కలుపుకోవాలి. అలాగని పిండి మరీ లూజ్ అయిపోకుండా చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం స్టిక్కీగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి మరోసారి పిండిని బాగా కలపాలి. ఇలా పిండిలో ఒకసారి నెయ్యి వేసి ఆ తర్వాత నూనె వేసి కలపడం వల్ల బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. కొందరు బొబ్బట్లు చేసినప్పుడు అంచుల దగ్గర సరిగా వేగకుండా అలాగే బొబ్బట్లు సాగుతూ వస్తూ ఉంటాయి. కానీ ఇలా పిండిని చూపించినట్లుగా కలిపినట్లయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండంతా ఇలా బాగా కలిపిన తర్వాత చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మరొక రెండు స్పూన్ల నూనె వేసి పిండి ఎండిపోకుండా నూనెంతా చక్కగా సర్ది మూత పెట్టి గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట పాటు పప్పు ఇలా చక్కగా నానిన తర్వాత దీనికి మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు మరీ ఓవర్గా ముద్దపప్పు అయ్యేలాగా ఉడికించకూడదు. స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చెక్ చేసినప్పుడు మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు జాలిగరిటెలో వేసి ఈ నీళ్లన్నీ వంపేయాలి. ఇక్కడ పప్పు నానబెట్టుకోవడం కోసం రెండు కప్పుల నీళ్లే వేసుకున్నా కానీ సరిపోతుంది. కానీ ఒక్కోసారి పప్పు నీళ్ళెక్కువ పీల్చుకున్నట్లయితే అడుగు పట్టేయకుండా ఉండడం కోసం నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుకి రెండున్నర కప్పుల నీళ్లను వేస్తాను. వడకట్టుగా వచ్చిన ఈ నీళ్లలో కొంచెం చింతపండు, ఉప్పు, కారం వేసుకుని తాలింపు వేసుకున్నట్లయితే అన్నంతో తినడానికి లేదా చిన్నపిల్లలకు పెట్టడానికి చాలా చాలా బాగుంటుంది. నీళ్లన్నీ వంపేసి దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి మళ్ళీ కుక్కర్ గిన్నెలో వేసుకొని దీన్ని పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకోలేని వాళ్ళు మిక్సీలో వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. అయితే ఇలా గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో తడేమీ లేకుండా చూసుకోవాలి. ఇందులో తడిగానే ఉన్నట్లయితే ఇది లూజ్ అయిపోయి మనం బెల్లంతో కలిపి ఉడికించేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ దీని కన్సిస్టెన్సీని అబ్జర్వ్ చేయండి. ఇది ఇలా ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా ఉన్నట్లే. ఇది మనం చేతిలోకి తీసుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరగడానికి రెండు మూడు స్పూన్ల వరకు పప్పు ఉడికించిన నీళ్లను వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా నురగలు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం పావు స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు అంతా వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత అసలు పలుకులేమీ లేకుండా చక్కగా గరిటతో బాగా కలపాలి. ఈ పనంతా మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేసి మాడే అవకాశం ఉంటుంది. ఇలా మంట లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు బాగా కలపాలి. అయితే ఇదంతా బెల్లంతో బాగా కలిసిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే తీపి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొన్ని రకాల బెల్లం వెరైటీలు చాలా తీపి ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను బెల్లం వేసేటప్పుడు ఒకేసారి వేసేయకుండా ఇలా టేస్ట్ చెక్ చేసుకుని వేస్తాను. ఇందులో కొంచెం తీపి తక్కువ అవడం వల్ల మరొక గుప్పెడు తురిమిన బెల్లాన్ని వేశాను. ఇలా తురిమిన బెల్లం వేసుకున్నట్లయితే బెల్లం ఈజీగా చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక ఐదు నిమిషాల పాటు బాగా కలపాలి. తర్వాత టేస్ట్ కోసం ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసి బాగా కలిపిన తర్వాత ఇది కడాయి నుంచి ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇది చక్కగా ఉడికినట్లయితే ఇలా కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. మనం ఇంకా ఎక్కువసేపు కుక్ చేసినట్లయితే ఇదంతా పొడి పొడిగా అయిపోయి ఉండ అవ్వదు కాబట్టి ఈ స్టేజ్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనకి కావలసిన సైజులో బాల్ చేసుకోవాలి. సాధారణంగా బయట షాపుల్లో దొరికే బొబ్బట్లు కొంచెం చిన్న సైజులోనే ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను కొంచెం చిన్నగానే చేస్తున్నాను. ఒకవేళ మీరు పెద్దగా కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజు అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు పచ్చిశనగపప్పుకి పదహారు పూర్ణాలు అయ్యాయి. ఇప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం గంటపాటు నానబెట్టుకున్న మైదా పిండిని చెక్ చేసుకోవాలి. గంటపాటు నానేసరికి నూనె ఇలా పైకి తేలి ఉంటుంది. పిండి ఇలా చక్కగా నాని చేతికి అంటుకోకుండా స్టిక్కీగా ఉంటుంది. మనకు కావలసినంత ఉండ తీసుకొని ఇలా ఈ ఉండని బటర్ పేపర్ మీద కానీ అరిటాకు మీద కానీ వేసుకొని చూపిస్తున్న విధంగా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న శనగపప్పు పూర్ణాన్ని ఇందులో పెట్టి చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి.
ఇలా క్లోజ్ చేసిన తర్వాత లోపల ఉండే పూర్ణం బొబ్బట్టు అంతటికి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలా చూపిస్తున్న విధంగా చేత్తో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు అవసరమైతే పిండిలో ఉండే నూనెతో తడి చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు లోపల ఉండే స్టఫింగ్ బయటకు వచ్చినట్టుగా అనిపిస్తుంది, కానీ పైన ఉండే మైదా పిండి ఒక లేయర్లా ఉండి లోపల ఉండే స్టఫింగ్ని బయటికి రానియకుండా చేస్తుంది. బొబ్బట్టు ఇలా చక్కగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి పెనం కాగిన తర్వాత మాత్రమే బొబ్బట్టు వేసుకోవాలి. లేదంటే బొబ్బట్టు కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇది వేగడం కోసం సరిపడినంత నెయ్యి వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా తిరిగేస్తూ కాల్చుకోవాలి. మీరు మంట లో ఫ్లేమ్లో ఉంచి కాల్చినట్లయితే ఇది గట్టిగా అప్పడంలా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగని మరీ హై ఫ్లేమ్లో ఉంచి కాల్చినట్లయితే సరిగా వేగకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. మనం పిండిని సరిగా కలిపినట్లయితే బొబ్బట్టు కాల్చేటప్పుడు ఇలా చక్కగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా కూడా తిరిగేసి మనకి కావలసినంత నెయ్యి వేసుకుని కాల్చుకోవడమే. అయితే బొబ్బట్లకి నెయ్యి ఎక్కువ రుచినిస్తుంది. ఒకవేళ మీకు ఎక్కువ నెయ్యి ఇష్టం లేదంటే మీకు ఎంత కావాలో అంతే వేసుకుని కూడా కాల్చుకోవచ్చు. కొంచెం స్వీట్ షాప్ లుక్ రావడం కోసం ఇలా పేపర్లో వేసి ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా ఇలా నేరుగా ప్లేట్లోనే సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఎక్స్ట్రా టేస్ట్ కోసం సర్వ్ చేసే ముందు ఇలా కొంచెం వేడి చేసిన నెయ్యిని వేస్తారు. మీకు ఇలా ఇష్టం లేకపోతే నెయ్యి లేకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు. బొబ్బట్టు మంచి రుచిగా ఉండాలంటే ఇక్కడ నేను చూపించిన పద్ధతిలో చేయడం మాత్రమే కాకుండా మంచి క్వాలిటీ ఉండే నెయ్యి, బెల్లం వాడుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. నోట్లో కరిగిపోయేంత మెత్తగా ఎంతో రుచిగా ఉండే ఈ బొబ్బట్లు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.